Vizag steel కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెద్దల మాటలు కోటలు దాటుతున్నాయి, కానీ అడుగులు గడప కూడా దాటడం లేదని తాజా పరిణామాలు చాటుతున్నాయి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ను ఉద్ధరించినట్టే 11,000 కోట్ల రూపాయల ప్యాకేజ్తో దాదాపుగా ప్లాంట్ బాగుపడిపోయినట్టే అన్నది రాష్ట్రంలోని బీజేపీ అదేవిధంగా కూటమి నేతల మాటలు. కానీ పరిస్థితి చూస్తుంటే అందుకు భిన్నంగా ఉంది. స్టీల్ ప్లాంట్లో సిబ్బందికి కూడా జీతాలు చెల్లించలేనటువంటి పరిస్థితి కొనసాగుతోంది. అదే సమయంలో కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని ఇంటికి పంపించే ప్రయత్నాలు వెంటాడుతూనే ఉన్నాయి. తాజాగా వైజాగ్ స్టీల్ ప్లాంట్లోని 2400 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని ఇంటికి పంపించేసే ప్రయత్నం మొదలైంది. దీని మీద చివరికి కాంట్రాక్ట్ కార్మికులంతా సమ్మెకు సిద్ధం అనేటువంటి రీతిలో హెచ్చరికలు జారీ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మరి ఎందుకని కేంద్రం అట్లాంటి మాటలు చెబుతుంది? ప్లాంట్లో పరిస్థితి అందుకు భిన్నంగా ఎందుకుంటుంది? కేవలం రాష్ట్రంలోని ప్రజలందరినీ మభ్యపెట్టేందుకు, నమ్మబలికేందుకు, వాళ్ళందరినీ డైవర్ట్ చేసేందుకు తగ్గట్టుగా ప్రభుత్వ పెద్దలు వ్యూహం పన్నినట్టుగా కనిపిస్తుంది. స్టీల్ ప్లాంట్ని ఉద్ధరిస్తున్నారు, భారీగా ప్యాకేజ్ ఇచ్చారు, మొత్తం ప్లాంట్ని గట్టెక్కిచ్చారు, ప్లాంట్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్లాంట్లో సిబ్బంది వైఫల్యం వల్లే, ప్లాంట్ సిబ్బంది సరిగ్గా పనిచేయకపోవడం వల్లే, ప్లాంట్ సిబ్బంది అసమర్థత వల్లే మూత వేసే పరిస్థితి వస్తుంది, ప్రైవేటు పరం చేసేదానికి దారి తీస్తోంది అనేటువంటి రీతిలో చిత్రీకరించేందుకు ప్రభుత్వ పెద్దలు పన్నాగం పన్నినట్టుగా స్పష్టమవుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల మూలంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టాలు పాలవుతోంది. వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు లేకపోవడంతో ప్రైవేటుగా భారీ మొత్తంలో ఖర్చు చేసి ముడి సరుకు కొనుగోలు చేయాల్సి వస్తుంది. ఆ కొనుగోలు చేసినటువంటి ముడి సరుకు సకాలంలో చేరకపోవడంతో మొత్తం ప్లాంట్ ఉత్పత్తి సామర్థ్యానికి అనుగుణంగా పనిచేయలేని పరిస్థితి దాపురిస్తుంది. అంటే దీనికి కారణం కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టలేని రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వ పెద్దల వ్యవహారం. వీళ్ళిద్దరి కారణంగా ప్లాంట్ నష్టపోతుంటే ప్లాంట్లో సిబ్బంది వల్లే నష్టాలు వచ్చాయి, సిబ్బంది అసమర్థత వల్లే ఇలాంటి దుస్థితి దాపురిచ్చింది అని జనాన్ని నమ్మించేందుకు, ప్రజల్ని పక్కదారి పట్టించేందుకు, ప్రజలకి అలాంటి అభిప్రాయం కలిగించేందుకు ప్రభుత్వ పెద్దలు ప్రయత్నం చేస్తున్నట్టుగా చాలా చాలా క్లియర్గా అర్థమవుతుంది. అందుకు తగ్గట్టుగానే ప్లాంట్లో ఇప్పటికే 700 మంది సిబ్బందిని ఇంటికి పంపేశారు. అంటే వీఆర్ఎస్ ఇచ్చి రెగ్యులర్ ఉద్యోగులు కాదు, కాంట్రాక్ట్ ఉద్యోగుల్లో 700 మందిని వేటేసేశారు. మరొక 2400 మందిని తొలగించేందుకు తగ్గట్టుగా స్కెచ్ చేశారు. ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. చాలా చాలా వేగంగా ప్లాంట్లో సిబ్బంది సంఖ్యను కుదించేస్తే ప్రతిఘటన తగ్గిపోతే ప్లాంట్ని తేలిగ్గా ప్రైవేటు పరం చేయొచ్చు, వీలైనంత వేగంగా కారు చౌకగా 3.5 లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి స్టీల్ ప్లాంట్ని కారు చౌకగా కార్పొరేట్ కంపెనీలకి అప్పగించేయొచ్చు అనేటువంటి ప్రయత్నం ప్రభుత్వం వైపు జోరుగా సాగుతోంది. అందుకే ఇప్పుడు తాజా పరిణామాలు సాక్ష్యంగా కనిపిస్తున్నాయి. దీని మీదే ఇప్పుడు ప్లాంట్లో కార్మికులు సమ్మెకు సిద్ధమవుతున్నారు. సమ్మె నోటీస్ ఇచ్చేందుకు తగ్గట్టుగా కార్మికులు సన్నాహాలు చేసుకుంటున్నారు. అంటే కార్మికులు సమ్మెలోకి వెళ్లాల్సినటువంటి పరిస్థితులు తీసుకొచ్చి ఉద్యోగాలు తొలగించేస్తూ, తిరుగుబాటు చేయకుండా, ఉద్యమించకుండా వాళ్ళని అడ్డుకట్ట వేస్తూ తిరిగి ఉద్యమిస్తే, సమ్మె చేస్తే సమ్మె వల్లే ఇలాంటి నష్టాలు వచ్చాయి, సమ్మెల కారణంగానే, కార్మికుల వల్లే, కార్మిక సంఘాల వల్లే స్టీల్ ప్లాంట్ నష్టాలు పాలవుతుంది అనేటువంటి రీతిలో చిత్రీకరించేందుకు తగ్గట్టుగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యం, కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నుతున్నట్టుగా చాలా క్లియర్గా మనకు అర్థమవుతుంది. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే 11,000 కోట్ల రూపాయల ప్యాకేజు స్టీల్ ప్లాంట్ ఉద్ధరణ కోసమే అయితే అది ముడిసరుకు కొనుగోలు చేయడానికన్నా వినియోగించాలి, ప్లాంట్లో వేతన బకాయిలతో ఇక్కట్లు పడుతున్నటువంటి సిబ్బంది కోసమైనా కేటాయించాలి, లేదంటే ప్లాంట్లో రిపేర్ చేయడానికి ఇతర సామాగ్రికి ప్లాంట్ అవసరాల కోసం వాడి ఉండాలి. అది మాత్రం చేయకుండా 11,000 కోట్ల రూపాయలు ఇచ్చామని ప్రజల్ని నమ్మించి ఆ డబ్బులు మాత్రం కేవలం బుక్ అడ్జస్ట్మెంట్స్కి, గతంలో చెల్లించాల్సినటువంటి బకాయిలకి, బ్యాంకుల్లో తీర్చాల్సినటువంటి అప్పులకి, వివిధ సంస్థలకి ఇవ్వాల్సినటువంటి బాకీల కింద జమ చేసుకుని ఒక్క పైసా కూడా స్టీల్ ప్లాంట్ కోసం కేటాయించకుండా, ఒక్క పైసా కూడా స్టీల్ ప్లాంట్ అభివృద్ధికి వినియోగించకుండా ప్లాంట్లో సిబ్బందిని తొలగించేస్తారు, ప్లాంట్లో ఉద్యోగుల ఇంటికి పంపించేస్తారు, ప్లాంట్ని పూర్తిగా దిగజార్చే ప్రయత్నం చేస్తారు. తద్వారా జనాల్ని మాత్రం నమ్మించేందుకు కుట్ర చేస్తున్నారు. అందుకే ఇప్పుడు కార్మిక సంఘాలు ఆందోళనకు పూనుకుంటున్నాయి, సమ్మె నోటీస్ ఇస్తున్నాయి. ఈ సమ్మె ద్వారానైనా ప్రభుత్వం దిగొచ్చి విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడాలని, సిబ్బందిని ఇంటికి పంపించి ఉద్యోగాల కోత కోసి మొత్తం ప్లాంట్ ఉత్పత్తిని దెబ్బతీసేటువంటి రీతిలో సాగుతున్నటువంటి యత్నాలు విరమించుకోవాలని, అలాంటి ప్రయత్నం చేయకపోతే ఇలాంటి ఉద్యోగ సంఘాలన్నింటి నుంచి కూడా భారీగా ప్రతిఘటన తప్పదని మనం కూడా భావించాల్సి ఉంటుంది.